ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటి శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాల్ని వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీలోని అన్ని గొప్ప గుణాల్ని ఎంతగానో పొగడ్డం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. అలాగే మీరు బాగా దగ్గరైన వారితో ఈ రోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. ముఖ్యంగా గర్భవతి అయిన స్త్రీ లేదా తల్లి కాబోయే స్త్రీ గచ్చు మీద నడిచే సమయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ఈరోజు పొగ త్రాగే, మద్యపానం తాగే స్నేహితుల పక్కన నిలబడవద్దు. ఇది మీ ఇంట్లోని ఆ శిశువుపై దీని చెడు ప్రభావం చూపగలదు. అలాగే ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. శ్రీమతితో షాపింగ్ భలే వినోదమే, అనగా చాలా ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. అలాగే మిథున రాశి వారు ఈ రోజు తొలి చూపులోనే ఒకరితో ప్రేమలో పడవచ్చు. చాలా రొమాంటిక్ ప్రేమని ఈ రోజు ఆస్వాదించబోతున్నారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాహు కవచాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని దుర్గా దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.